జల్ జీవన్ మిషన్ పథకం కింద 2028 నాటికి ప్రతి ఇంటికి నీటి కుళాయి కనెక్షన్లు ఇస్తామని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. ఆస్పరి మండలంలోని డి కోటకొండ గ్రామంలో నాబార్డ్ నిధులు 1.20 కోట్లతో కోటకొండ నుంచి చిన్న పెండేకల్లు గ్రామం వరకు రోడ్డు పునర్నిర్మాణంతో పాటు ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు 6.70 కోట్లతో ఆలూరు నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణానికి ఆలూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడతో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ నాగరాజు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం జల్ జీవన్ మిషన్లో వేల కోట్ల రూపాయల దుర్వినియోగానికి పాల్పడిందని విమర్శించారు. జగన్ పాలనలో సరైన రోడ్లు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని ఆరోపించారు. గ్రామాల అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, గ్రామీణ ప్రాంతాల్లోని సమస్యలను పరిష్కరించి అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆస్పరి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రాంతం డెవలప్ కాకపోవడానికి కారణం ఒకే ఒక సమస్య. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి జల్ జీవన్ మిషన్ కింద మన ఇంటికి త్రాగునీరు రావాల్సిన ఆవశ్యకతలో భాగంగా ఆయన కనీసం మన రాష్ట్రం నుంచి కట్టాల్సినటువంటి డబ్బులు కట్టలేకపోయినాడు. అంటే 100 రూపాయలు 40 రూపాయలు మనం కట్టాలి, 60 రూపాయలు వాళ్ళు ఇస్తారన్నమాట. అంటే మీకు నోటి భాష చెప్తున్నాను నేను. అంటే అటువంటి డబ్బులు వాడుకోలేకపోయాడు ఆయన. కాబట్టి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత, మన ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఢిల్లీకి వచ్చిన తర్వాత ఎంపీలంతా తీసుకుని ఆయన ఇరిగేషన్ మినిస్టర్ గారికి పోయాను. ఆయన దగ్గర కూర్చొని ఆ పథకం అయిపోయింటే కూడా, ఆ పథకం అయిపోయినా కూడా 2022 పొడిగించి మనలాంటి కర్నూలు జిల్లా వెనుకబడిన ప్రాంతానికి త్రాగునీళ్ళు ప్రతి ఇంటికి కుళాయి 2028 ఖచ్చితంగా వస్తాయి. అందులో భాగంగా ఈ ఆలూరు ప్రాంతానికి, ఈ ఆలూరు మీరు ఎందుకంటే ఎన్నో ఎలక్షన్ చూసినాం, ఎంతో మంది నాయకులు వస్తారు, మా ఇంటికి మాత్రం త్రాగునీళ్ళు రావు అని మాత్రం మీరు కలలు కూడా అనుకోవద్దండి. ఏది ఏమైనా కూడా 2028, 29 కల్లా ఏదేం ప్రతి ఇంట్లో కుళాయి పడుతుందని చెప్పేసి నేను ఘంటాపథంగా చెప్తున్నా. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి అది ఆ విషయం. ఇకపోతే
అన్నా అన్నా, ఈ ఊరికి అన్నా, ఈ ఊరికి బస్సు రాదు.
మీరు కూడా నానాటి కక్షలు కార్పణ్యాలు లేకుండా రైట్, ఓకేనా? మీరు బస్సు అడిగాడు, బస్సు అడిగాడు, మీరు ఒక పని చేయండి స్వామి, నేను సాధ్యం తొందరగా, నేను ఎక్కువ లేట్ ఏం చేయను, నేను బస్సు వేపిస్తాను, ఈ ఊరికి కూడా బస్సు వేపిస్తానని చెప్పేసి.
బస్సే లేదు, ఒక్కడు కూడా రాదు.
ఎందుకంటే నేను మీరు రాండి, గ్రామం నుంచి రాండి, ఏ ఊరు నుంచి ఎటు పోతే మీకు ఆ బస్సు కనెక్ట్ అవుతుందని చెప్పండి. ఆ బస్సు ఇమ్మీడియట్గా చేస్తే, కాకపోతే రోడ్డు బాగాలేదు కాబట్టి రోడ్డు వేద్దాం ఫస్ట్. మనం రోడ్డు వేసిన తర్వాత అడుగుదాం. లేదు ఒకవేళ పంపించడం మన వాళ్ళు డ్రాప్ చేసాం పోలీస్ స్టేషన్. ఆ బస్సు సౌకర్యం కూడా ఖచ్చితంగా చూస్తున్నాను నేను.
సరిపోయినా అబ్బా.
ఓకే రైట్.